Hello everyone. So ఈ వీడియో ద్వారా ఒక మోస్ట్ కామన్ ఆస్పెక్ట్ గురించి మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. పల్మనాలజీ ప్రాక్టీస్లో ఇన్హేలర్స్ అనేవి చాలా తరచుగా మేము పేషెంట్స్కి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఇన్హేలర్స్ మాట వింటారో పేషెంట్స్ బాగా టెన్షన్ పడిపోతారు. ఇన్హేలర్స్ తప్పనిసరిగా వాడాలా, ఇవి ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా, అండ్ ఇవి అలవాటు అయిపోతాయా, ఇలాంటి చాలా రకమైన డౌట్స్ పేషెంట్స్కి వస్తూ ఉంటాయి. అండ్ అసలు ఈ ఇన్హేలర్స్ అంటే ఏమిటి, ఎందుకు పల్మనాలజిస్ట్ వాళ్ళ పేషెంట్స్కి ఇన్హేలర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు, వాటిలో ఉండే మెడిసిన్ ఏంటి, ఇవి వాడినట్టయితే ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, అలాగే ఇవి కరెక్ట్ మెథడ్ అంటే ఇది తీసుకునే కరెక్ట్ ప్రక్రియ ఏంటి, ఇన్హేలర్స్ వాడాల్సిన ప్రక్రియ, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఇన్హేలర్స్ అంటే ఏమిటి, ఏ పేషెంట్స్కి ఇస్తారు? ఇన్హేలర్స్ అంటే ఏం లేదండి, అది కూడా ఒక రకమైన మెడిసినే. ఎలాగైతే మనం ఒక పర్సన్కి ఇన్ఫెక్షన్ ఉంటే యాంటీబయాటిక్స్ ఇస్తామో, ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి యాంటీబయాటిక్స్ ఇస్తామో, అలాగే ఒక పర్సన్కి ఎలర్జీ లేదా ఇన్ఫ్లమేషన్ వాళ్ళ ఊపిరితిత్తులో ఉన్నట్టయితే వాటికి ఇన్హేలర్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో ఎలర్జీ, ఇన్ఫ్లమేషన్ అనే ఏ జబ్బులు అవుతాయి? జనరల్గా మనకి కామన్గా వచ్చేవి ఆస్తమా అండ్ COPD. సో ఈ పేషెంట్స్కి చాలా కామన్గా ఇన్హేలర్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయబడతాయి. సో ఇన్హేలర్స్లో ఉండేది కూడా ఒక మెడిసినే. ఆ మెడిసిన్ అనేది లంగ్స్లోకి డైరెక్ట్గా వెళ్ళి అక్కడ పనిచేసి మన ఊపిరితిత్తుల్లో ఎలర్జీ లేదా ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది అన్నమాట. ఎందుకు ఇన్హేలర్స్ రూపంలోనే ఇస్తున్నాం మెడికేషన్స్ ఈ పేషెంట్స్కి, ఎందుకు ట్యాబ్లెట్స్ రూపంలో లేదా ఇంజెక్షన్స్ రూపంలో ఇవ్వట్లేదంటే, ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఆస్తమా అనేది లంగ్స్లో ఇబ్బంది అన్నమాట. సో వా అక్కడికి వెళ్ళి మెడిసిన్ డైరెక్ట్గా పనిచేస్తుంది, తొందరగా యాక్షన్ వచ్చేస్తుంది ఇన్హేలర్ వాడినట్టయితే. సో డైరెక్ట్గా మౌత్ నుంచి ఇన్హేలర్ ప్రెస్ చేసినట్టయితే మెడిసిన్ లంగ్స్లోకి డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ఇమీడియట్ యాక్షన్, తొందరగా రిలీఫ్ ఇస్తుంది. అలాగే ఈ ఇన్హేలర్లో ఉండే డోస్ చాలా తక్కువగా ఇవ్వచ్చు మనం. అదే మనం నోటి ద్వారా వేసుకున్న మాత్రలు ఉన్నాయనుకోండి, ట్యాబ్లెట్స్, అవి వెళ్ళి ఆస్తమాకి పనిచేయాలంటే చాలా హై డోస్ ఇవ్వాలి. అది మన పొట్టలోకి వెళ్ళి అక్కడ జీర్ణాశయంలోకి వెళ్ళి అక్కడ నుంచి బ్లడ్ సప్లైకి వెళ్ళి అప్పుడు లంగ్స్లోకి రావాలి. సో అలా జరి అలా అవ్వాలంటే చాలా హై డోస్ ఇవ్వాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి వీటన్నిటినీ మనం పరిగణలోకి తీసుకొని ఇవన్నీ అవ్వకుండా ఓన్లీ ఇన్హేలర్స్ ఇచ్చినట్టయితే డైరెక్ట్ లంగ్స్లోకి వెళ్తుంది, అక్కడే వర్క్ చేస్తుంది మెడికేషన్. తక్కువ మోతాదులో మైక్రోగ్రామ్స్లో కూడా డ్రగ్స్ అనేవి లంగ్స్లో పనిచేస్తాయి అండ్ ఇది సేఫ్ అనమాట. So most important thing, inhalers కూడా ఒక రకమైన మెడికేషనే అండ్ తక్కువ డోస్లో ఇవ్వచ్చు, డైరెక్ట్ లంగ్స్లో పనిచేస్తాయి. అండ్ చాలా కామన్గా పేషెంట్స్ అడుగుతుంటారు, సరే ఇన్హేలర్స్ నాకు అలవాటు అయిపోతాయా, నేను మళ్ళీ ఇన్హేలర్స్ నుంచి మళ్ళీ నేను విముక్తి పొందగలుగుతానా, నాకు జీవితాంతం వాడాల్సి వస్తుందా అనేది చాలా కామన్గా అడిగే క్వశ్చన్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే ఈ ఇన్హేలర్స్ మీకు ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుందో అది ఈచ్ పేషెంట్ is different అనమాట. కొంతమంది పేషెంట్స్కి ఓన్లీ ఒక నెల రోజులో, రెండు నెలలో, మూడు నెలల్లో ఇస్తాం. ఆ తర్వాత వాళ్ళకి ఆ జబ్బు తగ్గి తగ్గింపు వచ్చేసినట్టయితే స్లోగా స్టెప్ డౌన్ చేసి ఆపేస్తాం. అట్లా అని అందరి పేషెంట్స్కి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఇన్హేలర్ లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేదు. చాలా వరకు కొన్ని రోజులు వాడి దాని తర్వాత కరెక్ట్గా మీ పల్మనాలజిస్ట్ చెప్పినట్టుగా మీరు ఆ డోస్ని స్లో స్లోగా స్టెప్ డౌన్ చేసుకుంటూ తగ్గించి ఆపినట్టయితే మళ్ళీ అవసరం పడకపోవచ్చు. కొంతమందికి అంటే ఒక వందలో పది ఇరవై శాతం మందికి మాత్రమే దీర్ఘకాల ఇన్హేలర్లు అంటే చాలా ఏళ్ళుగా మనం ఇవ్వవలసి ఉంటుంది. సో వాళ్ళకి ఎట్లాగా అంటే ఈ జబ్బు ఏదైతే ఉందో ఆస్తమా కానీ సిఓపిడి కానీ వాళ్ళకి కొంచెం ఎక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి మనం ఇన్హేలర్స్ అనేది రోజు వారిగా ఇస్తుంటాం. కొంతమందికి ఓన్లీ ఫర్ ఫ్యూ వీక్స్, కొన్ని వారాలు లేదా కొన్ని నెలలు ఇచ్చినా కూడా సరిపోతుంది అనమాట. సో ఆ అపోహ వీడండి, అందరికీ ఇన్హేలర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి లైఫ్ లాంగ్ అవసరం పడదు, అది అలవాటుగా ఏమీ కూడా మారదు. మీ డాక్టర్ గారు మీకు ఇన్హేలర్స్ ప్రిస్క్రైబ్ చేశారంటే దాని అర్థం ఏంటంటే మీకు ఆ ఇన్హేలర్ అవసరం, అవసరం ఉన్నప్పుడు మాత్రమే ప్రిస్క్రైబ్ చేస్తారు. సో ఇది చాలా కామన్గా అడిగే సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ డౌట్ అనమాట. మూడోది చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ ఇన్హేలర్స్ డిస్కషన్లో అసలు ఇన్హేలర్స్ ఎలా వాడాలి అండ్ ఇన్హేలర్స్ వాడిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. చాలామంది ఎవరైతే పేషెంట్స్కి మనం ప్రిస్క్రైబ్ చేస్తామో పే ఇన్హేలర్స్, వాళ్ళు కరెక్ట్గా వాడకపోవడం ద్వారా ఈ ఇన్హేలర్లో ఉన్న మెడికేషన్ అనేది లంగ్స్కి కరెక్ట్గా చేరదు. సో ఇంప్రాపర్ టెక్నిక్ అనమాట వాళ్ళు వాడేది. అలా కాకుండా ప్రాపర్ టెక్నిక్ వాడితేనే లంగ్స్లోకి వెళ్తుంది మెడికేషన్ అండ్ మీ జబ్బు తగ్గుతుంది. సో ప్రాపర్ టెక్నిక్ ఏంటి, ఎలా వాడాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్హేలర్స్ అంటే అన్నీ సేమ్ కాదు. ఒక్కొక్క ఇన్హేలర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అండ్ ఒక్కొక్క ఇన్హేలరు చాలా రకమైన మెడికేషన్స్ ఉంటాయి. చాలామందికి నేను ఇన్హేలర్ అనగానే సార్ మా ఇంట్లో ఒక ఇన్హేలర్ ఉంది అనే డైలాగ్ వాడతారు. అది కరెక్ట్ కాదండి. అన్ని ఇన్హేలర్స్ సేమ్ కాదు. ఎలాగైతే మనకి బీపీ మెడికేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్ ఉన్నాయో, ఎలాగైతే షుగర్ మెడికేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్ ఉన్నాయో, అలాగే ఈ జబ్బులకు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్హేలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అవసరం. వాళ్ళ ఊపిరితిత్తుల కెపాసిటీని బట్టి, వాళ్ళు వాడుకునే విధానాన్ని బట్టి ఈ పల్మనాలజిస్ట్ మీకు ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో ఈ అన్ని ఇన్హేలర్స్ ఒకటి కాదు. సో చ ఏ ఎన్ని రకాలు ఉన్నాయి ఇన్హేలర్స్ అంటే చాలా రకాలు ఉంటాయి. దాంట్లో మోస్ట్ చాలా అంటే చాలా తరచుగా వాడేది ఒకటి, ఇది డ్రై పౌడర్ ఇన్హేలర్ అంటాం. ఇన్హేలర్లో ఏంటంటే ఒక క్యాప్సుల్ అనేది ఇట్లా వేయడం జరుగుతుంది. అండ్ ఈ క్యాప్సుల్లో మెడిసిన్ ఉంటుంది. దాన్ని క్లోజ్ చేసేసి ఊపి ఊపిరితిత్తులోకి పీల్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ క్యాప్సూల్ వేశాక ఈ మెషిన్లో అది కొంచెం ఈ మెషిన్ ద్వారా ఆ క్యాప్సూల్ ఓపెన్ అయిపోయి ఆ మెడిసిన్ అనేది పీల్చుకున్నప్పుడు లంగ్స్లోకి చేరుతుంది. ఒకసారి నన్ను చూడండి నేను ఎలా చేస్తున్నాను. సో ఇది ఇలా పీల్చుకున్నట్టయితే లంగ్స్లోకి వెళ్తుంది. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే జస్ట్ ఆ ఊపిరి తీసుకునేటప్పుడు ఫాస్ట్గా పీల్చేసి ఆపేస్తారు. అలా చేయకూడదు. ఎలా చేయకూడదో నేను చూపిస్తాను చూడండి. ఇట్లా చేయకూడదు, ఫాస్ట్గా చేయకూడదు, స్లో అండ్ డీప్గా చేయాలి. ఎలా చేయాలంటే స్లో అండ్ డీప్ ఇలాగనమాట. మళ్ళీ చేసి చూపిస్తాను. ఇలా చేసి ఒక ఐదు లేదా ఆరు సెకండ్లు ఊపిరి ఆపుకున్నట్టయితే ఆ లంగ్స్లోకి మంచిగా వెళ్తుంది. ఓకే, ఇది డ్రై పౌడర్ ఇన్హేలర్ అంటారు దీన్ని. దీంట్లో కూడా కంపెనీని బట్టి చాలా ఇదైతే ఉంటాయి పరికరాలు. చాలా కామన్గా వాడేది ఈ ఇన్హేలరు, డ్రై పౌడర్ ఇన్హేలరు. దీన్ని స్లో అండ్ డీప్గా తీసుకోవాలి. రెండో రకమైన ఇన్హేలర్ ఏంటంటే మల్టీ డోస్ ఇన్హేలర్, ఎండిఐ. ఇది చాలా మూవీస్లో కానీ మీరు బయట చూసుంటారు ఆస్తమా పేషెంట్స్ వాడేది. ఇలా ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇలా షేక్ చేయాలి, గాలి అంతా బయటికి పని గాలి ఎంటీ చేసేసి లంగ్స్ ఎంటీ చేసి నోట్లో పెట్టుకొని ప్రెస్ చేయగానే మళ్ళీ స్లో అండ్ డీప్ ఇన్హేల్ చేసుకొని గాలి ఆపుకోవాలి. నన్ను చూడండి ఒకసారి.
సో ఇలా సో ఇలా కరెక్ట్గా చేయాలి. సో దీంట్లో ఈచ్ స్టెప్ is important అనమాట. అంటే ఇన్హేలర్ షేక్ చేయడం కానీ, మీరు ఊపిరితిత్తులు ఎంటీ చేసుకోవడం, తర్వాత ప్రెస్ చేయగానే పీల్చుకోవడం, ఇవన్నీ ఈచ్ స్టెప్ is important. ప్రతి ఒక్క స్టెప్ కరెక్ట్గా ఫాలో అయినట్టయితే ఇన్హేలర్ అనేది కరెక్ట్గా లంగ్స్లో చేరుతుంది. ఈ ఎండిఐ ఇన్హేలర్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా మౌత్ క్లోజ్ చేయకుండానే వాడుతుంటారు. ఇలా ఇలా వాడినట్టయితే మెడిసిన్ అంతా బయటికే లీక్ అయిపోతుంది, లంగ్స్లోకి చేరదు. సో ఆ జబ్బు కూడా తగ్గదు. సో నేను ఇంతకుముందు చూపించినట్టుగా కరెక్ట్గా అన్ని స్టెప్స్ వాడి కరెక్ట్గా పీల్చుకుంటేనే పనిచేస్తుంది. కొంతమందికి ఊపిరితిత్తుల కెపాసిటీ అంత పర్ఫెక్ట్గా ఉండదు ప్రెస్ చేయగానే పీల్చుకునేంతగా. సో అట్లాంటి వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఒక స్పేసర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అదేంటంటే ఇన్హేలర్కి ఇలా అటాచ్ చేసుకొని, ఇది ఇది మౌత్ పీస్ అనమాట, ఇది నోట్లో పెట్టుకొని సో ఇలాగ వాళ్ళు పీల్చుకోవచ్చు. ఈ సో ఈ స్పేసర్లో మెడిసిన్ ఉంటుంది, రెండు మూడు సార్లు అయినా సరే వాళ్ళు పీల్చుకోవచ్చు. సో తక్కువ ఇన్స్పిరేటరీ కెపాసిటీ అంటే ఊపిరితిత్తుల కెపాసిటీ తక్కువ ఉన్నప్పుడు ఇన్హేలర్ విత్ స్పేసర్ వాడినట్టయితే చాలా మంచిగా లంగ్స్లోకి మెడిసిన్ వెళ్తుంది. సో ఈ మధ్య చాలా అడ్వాన్సెస్ వచ్చాయి ఇన్హేలర్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య మనం చాలా తరచుగా వాడేది బ్రెత్ యాక్చువేటెడ్, అంటే ఇది ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ గాలి పీల్చుకుంటే డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, సో ఇవి చాలా రకాల ఇన్హేలర్స్ అండ్ కరెక్ట్గా వాడుకునే విధానం. తర్వాత ఏం చేయాలి? సరే, ఒక పేషెంట్కి మనం ఇన్హేలర్ ప్రిస్క్రైబ్ చేసాము, కరెక్ట్ స్టెప్స్ వాడుతున్నారు. ఇన్హేలర్ వాడిన తర్వాత అంటే ఒక నిమిషం తర్వాత నోట్లో కూడా కొంచెం ఇన్హేలర్ పార్టికల్స్ డిపాజిట్ అయిపోతాయి. మనం ఇన్హేలర్ అనేది మెడికేషన్ లంగ్స్లోకి వెళ్ళాలి, కాకపోతే మనం పీల్చుకునే క్రమంలో గొంతులో నోట్లో కొన్ని చిన్న చిన్న డ్రాప్లెట్స్ అనేవి మిగిలిపోతాయి. అలాంటి వాటిని మనం తరచుగా క్లీన్ చేసుకోవాలి. సో ఇన్హేలర్ వాడిన తర్వాత కంపల్సరీ నోట్లో వాటర్తో పుక్కిలించుకోవాలి, పుక్కిలించి స్పిట్ చేసేయాలి. సో that inhaler particles అనేవి టంగ్ పైన త్రోట్లో అనేవి ఎక్కువ ఉండకూడదు. ఒకవేళ అలాగే క్లీన్ చేసుకోకున్నట్టయితే దానిపైన టంగ్ పైన ఒక కోటింగ్ లాగా వచ్చేసి దాని టంగ్ పైన ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే ప్రమాదం అయితే ఉంది. సో ఏ ఇన్హేలర్ అయినా వాడిన తర్వాత నోరు క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అనమాట. సో ఇది ఇన్హేలర్ ఎలా వాడాలి అండ్ వాడిన తర్వాత ఏం చేయాలి. అండ్ ఇంకొక మోస్ట్ కామన్ క్వశ్చన్ పేషెంట్స్ అడిగేది ఏంటంటే ఎప్పుడు ఆపాలి ఇన్హేలర్స్?
గుర్తుపెట్టుకోండి, మీ పల్మనాలజిస్ట్ మీకు ఎన్ని రోజులు కరెక్ట్గా అడ్వైస్ చేస్తారో అన్ని రోజులు వాడాల్సిందే. అండ్ దాని తర్వాత సిమ్టమ్స్ కంట్రోల్ వచ్చాక కొంచెం స్టెప్ డౌన్, అంటే కొద్ది కొద్దిగా స్లోగా ఆపాలి మెడిసిన్స్ని. అది ఈచ్ పేషెంట్కి డిఫరెంట్గా ఉంటుంది. సో మీ డాక్టర్ గారు ఎట్లాగైతే ఎన్ని ప్రిస్క్రైబ్ చేశారో, ఎన్ని రోజులైతే ప్రిస్క్రైబ్ చేశారో అన్ని రోజులు వాడి వాళ్ళ అడ్వైస్ పరంగానే మానేయాలి. అంతేగాని మీకు తగ్గిపోయిందని సడన్గా మానేసినట్టయితే, మెయింటెనెన్స్ ఇన్హేలర్స్ వాడకపోయినట్టయితే మళ్ళీ మీ ఆస్తమా లేదా సిఓపిడి మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవండి ఇన్హేలర్ గురించి అపోహలు అండ్ ఇన్హేలర్ ఎలా వాడాలి, ఇన్హేలర్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. So thank you, take care.